Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉండబోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కళ్యాణ్ అయితే అనామికని బుజ్జగించడానికి వస్తాడు. ఇక అందరి ముందు ఇక తనకి ఎందుకు మెహందీ పెట్టావు, ఆ మెహందీ ఒక్క భర్తలు భార్యలకు పెట్టాలి, అక్కడ మీ అన్నయ్య వదినికి అందరికీ పెట్టినప్పుడు చూడలేదా, మీరు ఎలా పెడతారో అప్పుకి అని చెప్పి అడుగుతుంది అనామిక. అనామిక మాటలకి ఇక వెంటనే కళ్యాణ్ అలా అని రూల్ ఏమీ లేదు అనామిక, ఇక అందరూ కూడా గోరింటాకు పెట్టుకొని అందరూ కూడా చాలా ఎంజాయ్గా ఉంటే బ్రో మాత్రం ఒక్కదే ఎందుకు అలా ఉండాలి, ఫ్రెండ్గా నేనే తనకి పెట్టాను, అయినా నువ్వు కూడా ఇలాంటివి పట్టించుకుంటావా, నువ్వు చాలా బ్రాడ్ మైండర్ అని నేను అనుకున్నానే అని చెప్పి అనగానే అదంతా ఒకప్పుడు, ఇప్పుడు నాకు ఎంగేజ్మెంట్ అయింది, ఇక నీతో పెళ్లి చేసుకోబోతూ ఇక నిన్ను నేను అలా ఎలా వదిలేస్తాను, నువ్వెప్పుడూ నాకే సొంతం కావాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే కళ్యాణ్ ఒకటి ఓకే అమ్మాయి గారు నీకే సొంతమే కదా, ఇక పెళ్లి చేసుకుంటే మన ఇద్దరం ఒక్క ఇంట్లోనే ఉంటాం కదా, అప్పుడు నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీరుబాటుగా గోరింటాకు పెడతానులే అని చెప్పి అంటూ ఉంటే ఇక అనామిక అయితే మనసులో ఇంకెంతసేపు, ఇక రేపు ఒక్కరోజే ఉంది కదా, రేపు పెళ్ళైపోయిన తర్వాత ఇక మీరు నాకే సొంతము, ఇక మీరు ఇంటికి మా ఇంటికే వచ్చేస్తారో అన్నది తెలిసిపోతుంది అని చెప్పి మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది. మరొక పక్క ఇక అప్పు అయితే గోరింటాకు చూసుకుంటూ ఇక బయటకు వస్తుంది. బయటకు రాగానే ఇక అక్కడ ఎవ్వరు కనిపించరు. ఇదేంటబ్బా ఎవ్వరు లేరు అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇంతలో ఇంకా వరుణ్ణి ఇక ముగ్గురు కూడా ఇక పట్టుకుంటూ ఉంటే వరుణ్ అయితే ముగ్గురిని ఇసురు కొట్టేసి వెళ్ళిపోతూ ఉంటే వెంటనే అక్కడికి వచ్చి ఇక కనకం అయితే తల మీద కొడుతుంది. తల మీద కొట్టిన ఇక వరుణ్ అయితే కింద పడిపోగానే ఇక వచ్చి ఇక పద్దు అయితే ఆపండి ఆంటీ ఆపండి, ఇక స్పృహ కోల్పోయినట్టున్నాడు అనగానే వీడిని చంపేస్తాను, వీడు నా కూతుర్ని వీడి ఇష్టం వచ్చినట్టుగా బ్లాక్మెయిల్ చేసి నా కూతురి జీవితం నాశనం చేయాలని చూస్తున్నాడు, వీడిని ఏం చేస్తాను అని చెప్పి అనగానే వెంటనే అమ్మ అమ్మ ఆగు, వీడు ఖచ్చితంగా మెలకువలోనే ఉండాలి, వీడు నోట్లో నుంచి వీడు ఏం చెప్పాలనుకుంటున్నాడో వినాలి అని చెప్పి ఇక వెంటనే స్వప్న అయితే లెగరా లెగు అని చెప్పి అంటూ ఉన్నా లెగడు. ఎంతకి లెగపోతే ఇక వెంటనే తీసుకొని ఇక బకెట్ నిండా నీళ్ళు తీసుకొచ్చి మొహం మీద కుమ్మరిస్తుంది స్వప్న. స్వప్న కుమ్మరించిన వెంటనే ఇక కూర్చుంటాడు ఇక అరుణ్. వెంటనే ఇక ఏంట్రా ఏంటి నీ ఇష్టం వచ్చినట్టుగా బ్లాక్మెయిల్ చేస్తున్నావు, నా ప్రెగ్నెంట్కి నువ్వు ఆ తండ్రివి, అసలు నువ్వు మనిషివేరా, ఒకప్పుడు నువ్వు నా ఫ్రెండ్ అని నేను ఎంతో నమ్మితే నా బతుక్కే నువ్వు ద్రోహం చేస్తావా, ఇక నా దగ్గర డబ్బులు తీసుకొని నా ఫోటోల్ని ఇక మా ఇంటిలో వాళ్ళకి పంపిస్తావా అని చెప్పి ఇక వెంటనే కూడా ముగ్గురు కూడా చెడామడా, ఒకవైపు కావ్య, ఒకవైపు కనకం, ఒకవైపు స్వప్న, ముగ్గురు కూడా ఇరగదీస్తూ ఉంటారు. ఇక వెంటనే ఇక అరుణ్ అయితే అమ్మ బాబోయ్ నన్ను వదలండి నేను చచ్చిపోతున్నాను అని చెప్పి అంటూ ఉంటే లేదు, నువ్వు ఈ రోజు చచ్చిపోవాల్సిందే, ఒక ఆడపిల్ల జీవితాన్ని నువ్వు ఏ రకంగా నాశనం చేయాలనుకుంటున్నావురా అని చెప్పి ఇక కనకమైతే గొంతు పట్టుకుంటుంది. వదలండి వదలండి అనగానే అసలు ఎందుకు ఇదంతా చేశావు, ఈ విషయాలన్నీ కూడా చెప్పకపోతే నిజంగా ఇక్కడ చంపేస్తాం అని చెప్పి అనగానే ఇక వెంటనే కూడా అది అది అని చెప్పి కొంచెం నాకు మంచినీళ్ళు ఇప్పించండి, మొత్తం చెప్తాను అని చెప్పి అంటాడు. ఈ లోపల ఇక మంచినీళ్ళ కోసం ఇక వెళ్తూ ఉంటుంది పద్దు. పద్దు అక్క మంచినీళ్ళు తీసుకురావడానికి వెళ్ళేసరికి ఇక అక్కడ రాజు ఉంటాడు. ఏంటి ఏమైంది అని చెప్పి అనగానే అది అది అని చెప్పి అంటూ ఉంటే ఏదో జరిగింది, కళావతి కూడా కనిపించట్లేదు, ఎక్కడుంది అనగానే అది బావగారు మీకు చెప్పాలో తెలియట్లేదు, ఏమవుతుందో తెలియట్లేదు, కానీ ఇక మీరు అక్కడికి వెళ్తే అక్కడ ఉంటుంది కళావతి అని చెప్పి పద్దు చెప్పేస్తుంది. ఇక వెంటనే కూడా రాజు అయితే అక్కడికి వెళ్తాడు. ఇక వెంటనే ఏమండి ఏమండి టయానికి వచ్చారు, రండి వీడిని గట్టిగా పట్టుకోండి అని చెప్పి కళావతి అనగానే ఏంటి వీడు వరుణ్ ఏంటి ఇక్కడున్నాడు అని చెప్పి వెంటనే కూడా రాజు అయితే కాలర్ పట్టుకుంటాడు వరుణ్ది. ఏంట్రా ఏంటి ఇక్కడికి వచ్చావు, ఊర్లో లేవు, ఇంట్లో లేవు, హాస్పిటల్లో లేవు, ఇక్కడ దేనికి వచ్చావు, అది కూడా వీళ్ళ మధ్యన ఈ రకంగా ఎందుకున్నావు అని చెప్పి అడగగానే అది సార్ నేను కొంచెం మంచినీళ్ళు తాగినాక మొత్తం చెప్పేస్తాను సార్, నాకేమీ తెలియదు సార్, నాకేమీ తెలియదు అని చెప్పి అంటూ ఉంటే ఇప్పుడే కదరా అన్నీ చెప్తానన్నో మళ్ళీ తెలియదు అంటావేంటి అని చెప్పి రాజు కూడా వెంటనే ఒక్కటి పీకుతాడు చెంప మీద. ఇక వెంటనే కూడా అమ్మ బాబోయ్ వీళ్ళు కొట్టేదానికంటే నిజం బయట పెడితేనే మంచిది, నిజం బయట పెడితే రాహుల్ సార్ వాళ్ళు చంపేస్తారు, ఇక చంపడమే కాకుండా నాకు 10 లక్షలు ఇచ్చిన డబ్బులు కూడా నాకు అడుగుతారు, నేను ఎక్కడి నుండి తీసుకురావాలి, హాస్పిటల్ విషయంలో నాకు సగం హెల్ప్ చేశారు, ఇక మిగతా సగం కూడా హెల్ప్ చేస్తానన్నారు, ఈ విషయం కానీ చెప్తే నన్ను ఖచ్చితంగా రాహుల్ సార్ బతకనివ్వడు, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి వెంటనే కూడా మైండ్లో ఇక ఒక అల్లిక అల్లేస్తాడు ఇక అరుణ్. సార్ నేను ఎప్పటి నుంచో కాలేజ్ టైం అప్పటి నుంచి స్వప్న అంటే నేను చాలా ఇష్టం సార్, స్వప్నని నేను లవ్ చేశాను, ఆ విషయం స్వప్నకు కూడా తెలుసు అనగానే నువ్వు లవ్ చేస్తే నేను రిజెక్ట్ చేసిన సంగతి మర్చిపోయావరా నువ్వు అని చెప్పి ఒక్కటి పీకుతుంది. ఇక వెంటనే స్వప్న అది చూడండి సార్ కొడుతూనే ఉన్నారు, నేను చెప్పాలా వద్దా అనగానే చెప్పరా చెప్పమనే కదా నీకు చెప్తుంది అని చెప్పి రాజు ఒక్కటి పీకుతాడు. అమ్మ బాబోయ్ మీ టార్చర్ తట్టుకోలేకపోతున్నాను, నేను చేసిన తప్పంతా ఇక స్వప్నని ఇష్టపడ్డమే సార్, స్వప్న ఇక రాహుల్ సార్తో సరిగా లేదని నేను తెలుసుకున్నాను, ఇక ఖచ్చితంగా నన్ను ఇష్టపడుతుందని చెప్పి నేను ఏదో రకంగా తనని ఇక ఇంట్లో అందరికీ అనుమానం వచ్చేలాగా చేస్తే తనని ఇంట్లో నుంచి పంపించేస్తారు, అప్పుడు నేను తనని తీసుకొని ఎక్కడికైనా వెళ్ళి సంతోషంగా బ్రతకచ్చు అని చెప్పి ప్లాన్ వేశాను సార్, అంతేగాని స్వప్నకు మాత్రం నేనంటే ఇష్టం లేదు, నేనే కావాలని స్వప్న జీవితంలోకి రావాలని అందరికీ అనుమానం కలిగించేలాగా ఫోటోలన్నీ పంపించాను అని చెప్పి అనగానే వెంటనే కూడా అక్కడే ఉన్న కనకం, ఒరేయ్ నువ్వు లవ్ చేసినంత మాత్రాన ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసేసి నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నావా, పదరా పద, నీ నోట్లోంచి నిజం ఇక్కడ కాదు ఇక్కడ కక్కించేది కాదు, అందరి ముందు నిజం చెప్పు పద అనగానే.
ఇంకా రాజు అయితే వెంటనే ఆంటీ ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి వెంటనే ఏంటి నువ్వే చేసావా, నీ వెనకాల ఎవరైనా ఉన్నారా అని చెప్పి కావ్య అడుగుతుంటే కళావతి వాడే చేశానని చెప్తున్నాడు కదా, ఇంకా ఎందుకు అనుమానిస్తాం అనగానే లేదండి వీడిని చూస్తుంటే నాకెందుకో డౌట్ వస్తుంది, నిజంగా వీడు అక్కని అంత సిన్సియర్గా ప్రేమిస్తే ఇంట్లో అన్ని గొడవలు తెప్పించాల్సిన అవసరం లేదు, సిన్సియర్గా వచ్చి అక్కకి బ్రతిమలాడి ఏదో రకంగా వచ్చి అడుగుతాడు తప్పించి ఇంత విధిగా ఇన్ని రకాల ట్విస్టులు ఇవ్వవసరం లేదు, చెప్పరా చెప్పు, లేకపోతే నిన్ను ఇక్కడ చంపేస్తాను అని చెప్పి ఇక కావ్య పట్టుకొని కొడుతూ ఉంటే ఇక స్వప్న లేదక్క వీడు నిజంగా చెప్పాడు, వీడు ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు కూడా నాకు I love you చెప్పి నీకు నీ భర్తకి సరిగా లేదు, నువ్వు నాతో పాటు వచ్చి అని అడిగాడక్క, వీడు చెప్పేది నిజమే అనగానే ఇక వెంటనే కనకమైతే నీ వల్ల నా కూతురు జీవితం ఎంత నాశనం అయిపోయిందో చూడండి అల్లుడు గారు, ఇప్పుడు మీకు నిజం తెలిసింది కదా, నా కూతురు నిర్దోషని మీకు తెలిసింది కదా, ఈ విషయాన్ని అందరి ముందు చెప్పించండి అని చెప్పి కనకం అడగగానే లేదాంటీ ఇప్పుడు ఈ పెళ్లిలో వీడిని తీసుకుని వెళ్ళి అందరి ముందు ఇక చెప్పిస్తే అందరూ కూడా స్వప్న గురించి ఏదో అనుకుంటారు, అసలే వైజాగ్ నుంచి మా చుట్టాలందరూ కూడా వచ్చారు, వాళ్ళందరి ముందు కూడా తనని ఆ రకంగా నిందిస్తూ ఇక నిలదీస్తూ ఉంటే బాగోదు కదా అని చెప్పి రాజ్ అనగానే మరి మీ అత్త చూడండి, మరి మా అక్కని ఎన్ని మాటలంది అందరి ముందు, ఇక కావాలని ఈ ప్రెగ్నెంట్కి నాకు సంబంధం లేదని రాహుల్ కూడా అన్నాడు, మరి ఎలా నిరూపించాలి చెప్పండి అని చెప్పి కావ్య అనగానే నువ్వు ఊరుకో కళావతి, ఈ విషయాన్ని నేను ఎలా వదిలేస్తానని నువ్వు ఎలా అనుకుంటున్నావు, పెళ్ళి అయిపోయిన మరుక్షణం వీడి నోట్లోంచి నిజం అంతా కూడా అందరి ముందు చెప్పిస్తాను, అంతవరకు వీడు నా దగ్గరే ఉంటాడు, వీడికి ఇక్కడ ఇదే కరెక్టు అని చెప్పి చీకటి బదిలో బంధించేస్తారు ఇక అరుణ్ణి. సార్ నేను నిజం చెప్పాను కదా సార్, ఇంకా నన్ను ఎందుకు సార్ చీకటి గదిలో బంధించడం, ప్లీజ్ సార్ నన్ను వదిలిపెట్టండి సార్ అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే పద్దు వచ్చి బావగారు వీడిని చీకటి గదిలో బంధిస్తారు సరే, ఈ లోపల వీడికి ఎవరైనా హెల్ప్ చేసి వీడిని తీసుకొని వెళ్ళిపోతే అప్పుడేంటి అని చెప్పి అనగానే అది నిజమే, కరెక్ట్గా చెప్పావు పద్దు, నిజంగానే వీడిని తీసుకొని వెళ్ళిపోతే మళ్ళా వీడు ఈ రకంగానే బ్లాక్మెయిల్ చేస్తే ఎవరికి తెలుస్తుంది అని చెప్పి కళావతి అంటుంది. వెంటనే సరే అయితే వీడి నోట్లో నుంచి నిజం మొత్తం కూడా ఇదిగో ఈ ఫోన్లో ఎక్కిస్తాను, చెప్పరా నువ్వు చెప్పు అని చెప్పి ఇక రాజు అయితే ఫోన్లో వాడి మాటలన్నీ కూడా రికార్డ్ చేస్తాడు. నా వల్ల నేనైతే ఇలా చేశాను అని చెప్పి మొత్తం కూడా చెప్పగానే అన్నీ కూడా రికార్డ్ చేసుకొని నీ ఫోన్ ఇవ్వరా అని చెప్పి ఫోన్ లాగుతుంటే సార్ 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 నా ఫోన్లో ఏమీ లేదు సార్, ఇక ఫోన్ ఎందుకు సార్ తీసుకుంటున్నారు అనగానే స్విచ్ ఆఫ్ చేసేసి ఈ చీకటి గదిలోనే ఉండు, నిన్ను మేము తీసుకుని వచ్చే వరకు నువ్వు ఈ గదిలోనే ఉండాలి అనగానే సార్ నేను రేపటి వరకు మిగులుతానా, అసలే ఇప్పటికే సగం కొట్టి చంపారు, ఇక నాకు ఫుడ్డు గిడ్డు ఏమీ లేకపోతే చచ్చిపోతాను సార్ అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే వచ్చి ఇక ఇదిగో ఇదిని ఇక్కడే ఉండు అని చెప్పి ఇక ఏదో తినేది తీసుకొచ్చి రాజు అయితే ఇచ్చేసి అక్కడి నుంచి అయితే బయలుదేరిపోతారు.
ఇక ఇటు చూస్తే రుద్రాని అలాగే ఇక రాహుల్ అయితే తెగ టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంట్రా రాహుల్ ఇంకా వీడు రానే రాలేదు, అసలు ఏమై ఉంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక అందరూ కూడా ఒక్కసారిగా ఇక అందరూ రావడం గమనించి మన ఇద్దరం ఇలా డౌట్ఫుల్గా ఉంటే చూసే వాళ్ళకి అనుమానం వస్తుంది అని చెప్పి వెంటనే నార్మల్గా అయిపోతారు. ఇక అక్కడికి వచ్చి రాజు అయితే ఇక త్వరలో ఈ నిజం అంతా కూడా బయటపడుతుంది కాబట్టి ఎవరు కూడా ఇక స్వప్నని ఎవరు ఏమనరు. ఇక నేను కూడా అనవసరంగా స్వప్నని అపార్థం చేసుకున్నందుకు అందరి ముందు స్వప్నకి సారీ చెప్తాను అని చెప్పి రాజు కూడా మనసులో అనుకుంటాడు. ఇక అనామిక వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కూడా ఇక లాన్లో కూర్చొని ఏంటో ఏం జరుగుతుందో, ఇంకా అల్లుడు గారు అప్పు అప్పు అని చెప్పి అప్పు వెనకాలే తిరుగుతున్నారండి. ఆ విషయంలో నాకు ఎందుకో కొంచెం అనుమానంగా అనిపిస్తుంది. ఇక అనామికని పక్కన పెట్టేస్తాడేమో, రేపటి రోజున ఇక అప్పు అనుకునే తిరుగుతాడేమో అని చెప్పి అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపల ఇక వెంటనే కూడా ఫోన్ల మీద ఫోన్లు వస్తూ ఉంటాయి. ఇక ఫోన్ లిఫ్ట్ చేసేసరికి ఏంటంటీ నేను మీకు గుర్తులేనా అని చెప్పి ఫోన్ వస్తుంది. ఫోన్ రాగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనామిక వాళ్ళ అమ్మ. ఏంటి ఏంటి కిషోర్ ఎందుకు ఫోన్ చేశావు అనగానే, ఎందుకు ఫోన్ చేశానో మీకు తెలీదా, నన్ను ఇక చక్కగా వదిలించేసుకొని ఇప్పుడు ఒక ఉన్న వ్యక్తిని పెళ్లి చేసుకుంటుంది నీ కూతురు, మరి నా సంగతి ఏంటి అని చెప్పి అడుగుతాడు. అదేంటి నీ సంగతి ఏంటేంటి, నీకు ఎప్పుడో నీకు చాలా వరకు డబ్బులు ఇచ్చాం కదా అనగానే, అవును అవి ఏంటి నాకు అప్పు ఇవ్వాల్సిన డబ్బులు నాకు తిరిగి ఇచ్చారు, నీ కూతురు మంచిగా ఇక దుగ్గిరాల వంశానికి కోడళ్ళు అయిపోతూ ఉంటే నేనెందుకు కాముగా ఉంటాను, ఈ విషయం తీసుకొచ్చి ఇక మీ కాబోయే అల్లుడు గారికి చెప్పాననుకో, ఇక ఒకప్పుడు నా లవరు ఇక నేను తను ఇష్టం వచ్చినట్టుగా మొత్తం కూడా తిరిగాము అని చెప్పి చెప్పానే అనుకో, ఇక నీకు ఏమీ మిగలదు అని చెప్పి అంటూ ఉంటే ఇప్పుడు ఏం చేయమంటావురా, అందుకని ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పి అంటూ ఉంటే, ఏం చేయడం ఏంటి, నాకు కూడా కొంత అమౌంట్ కావాలి, ఇప్పుడు అర్జెంటుగా నాకు డబ్బులు కావాలి, డబ్బులు ఇవ్వకపోతే మొత్తం తీసుకొని వచ్చి స్టోరీ మొత్తం ఇక మీ అల్లుడు గారికి చెప్తాను అని చెప్పి బెదిరిస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఏదో రకంగా చేసి నీకు డబ్బులు ఇస్తానులే, పెట్టేసే ఫోను అని చెప్పి ఇక ఫోన్ పెట్టేసి, ఏంటండి ఏంటో ఆ కిషోర్ గాడు మనల్ని వదిలేటట్టు లేడు, ఇక ఆ అమ్మాయితో వాడు తిరిగిన విషయాలన్నీ కూడా అల్లుడు గారికి వచ్చి చెప్తాడంట. ఇక అసలే అనామిక విషయంలో ఇప్పటికే సగం ప్రేమ ఉన్నట్టుగా ఉంటుంది, సగం లేనట్టుగా ఉంటుంది కళ్యాణ్కి. ఇక ఈ విషయం తెలిస్తే పూర్తిగా అనామికని వదిలించుకునే ప్రసక్తే వదిలించేసుకుంటాడు. అప్పుడు మనం ఏం చెయ్యాలి అని చెప్పి అంటూ ఉంటే, ఏం చేయమంటావే, ఒక పక్క సేట్జీ, ఒక పక్క దీని లవర్ కిషోరు, ఇక ఈ రెండు విషయాల మధ్య నలిగిపోతున్నాను. ఇక రేపు పొద్దున్న వరకు ఏదో రకంగా మేనేజ్ చేస్తే పెళ్లి జరిగిపోతుంది కదా, పెళ్లి జరిగిపోయిన మరుక్షణం ఇక డబ్బులు తీసుకొని వాడి సేట్జీ మొహం మీద కొట్టచ్చు అనగానే, మరి కిషోర్ పరిస్థితి ఏంటండి, వీడు వెంటనే వెంటనే ఇక ఫోన్లు చేస్తూ ఉంటే ఆ అమ్మాయి విషయంలో పెళ్ళి అయిపోయినాకైనా వచ్చి మాట్లాడతాడు కదా, అప్పుడు ఏం జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటే, పెళ్ళైన తర్వాత ఇక నిజంగా అనామిక అంటే ఇష్టం లేదు, ఇక వేరొక అబ్బాయితో ఆల్రెడీ లవ్ అఫైర్ ఉందని తెలిస్తే ఏం చేస్తాడు? ఈజీగా డైవర్స్ అంటాడు. దాన్ని ఓకే చేద్దాం, డైవర్స్ కింద మనోవర్తి కింద సగం డబ్బులు అయితే వస్తాయి కదా, ఆ డబ్బులతో హ్యాపీగా మనం ఇంకొక దగ్గర వెళ్ళిపోయి మక్కం మార్చొచ్చు, అది అప్పుడేం చేస్తావు అని చెప్పి అనగానే, అబ్బా మీ బుర్రే బుర్రండి, చాలా మంచిగా ఐడియా వేశారు, నాకు ఇప్పుడు టెన్షన్ తీరింది, లేదంటే ఇందాక నుంచి ఒకటే టెన్షన్తో చచ్చిపోతున్నాను అనగానే అప్పుడే అయిపోయింది అనుకో మాకు, ఇప్పుడు వరకు ఒక రేంజ్లో మనం ఇక చాలా వరకు పర్ఫార్మెన్స్ చేసాం, ఇక నుంచి ఇంకా బాగా మాట్లాడాలి. ఇక అక్కడి నుంచి వెంటనే అటువైపుగా వస్తున్న ఇక ధాన్యలక్ష్మి మొత్తం వినేస్తుంది. అసలు ఏంటి ఇంత ఘోరంగా వీళ్ళు ఈ రకంగా ఉన్నారు, నా కొడుకుని వలవేసి ఈ అనామిక పెళ్లి చేసుకోబోయేది ఇందుక, డబ్బుల కోసమా ఈ కళ్యాణ్ని మోసం చేసింది, నా కొడుకుని ఇంత మోసం చేసి ఇప్పుడు పెళ్లి చేసుకొని నా నుంచి కూడా విడదీద్దామని చూస్తున్నారా వీళ్ళు అని చెప్పి ఈ పెళ్లిని ఆపేస్తాను అని చెప్పి మనసులో అనుకొని, ఏం చెప్పి ఆపాలి, ఏం చెప్పినా కూడా కళ్యాణ్ నమ్మడు. ఎందుకంటే ఖచ్చితంగా కళ్యాణ్ని అంత ఇదిగా ఇక ప్రేమ లోతుల్లోకి ముంచేసింది ఈ అనామిక. ఇక అటు చూస్తే కిషోర్ అనే వ్యక్తి వాడు ఎవడో ఎలా ఉంటాడో కూడా తెలియకుండా నింద వేయడం కరెక్ట్ కాదు, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఇటు మాంగళ్య దోషం ఉందని చెప్పారు, ఇక కావాలని నేను పెళ్ళి ఆపేస్తున్నానేమో అని చెప్పి అనుకుంటారు తప్పించి నా మాట ఇప్పుడు ఎవరు వినరు, ఏం చెయ్యాలి అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే ఇక ఆలోచన చేస్తూ ఉంటుంది ఒక పక్క. ఇక వెంటనే ఐడియా వస్తుంది ధాన్యలక్ష్మికి. వెంటనే అప్పుకి ఈ విషయం మొత్తం చెప్పాలి. అప్పు వాడి ఫ్రెండ్ కాబట్టి ఖచ్చితంగా అప్పు వాడికి చెప్పి నచ్చ చెప్తుంది అని చెప్పి అప్పు ఎక్కడుందా అని చెప్పి మొత్తం వెతుకుతూ ఉంటే అప్పు ఒక దగ్గర దీనంగా కూర్చొని కనిపిస్తుంది. ఏంటి అప్పు ఇలా కూర్చుని ఉన్నావు, ఏమైంది అని చెప్పి ధాన్యలక్ష్మి అడగగానే ఏం లేదంటీ చెప్పండి ఏంటి అని చెప్పి అనగానే ఇక వెంటనే కూడా ధాన్యలక్ష్మి మొత్తం చెప్తుంది. అనామిక మనం అనుకున్నంత మంచి అమ్మాయి కాదమ్మా, కావాలనే మీ ఫ్రెండ్ని ద్రోహం చేస్తుంది, ఇక వేరొక వ్యక్తిని ఇష్టపడి ఇక అతనితో ఇప్పటికీ కంటిన్యూగా మాట్లాడుతూ ఇక డబ్బు కోసమే నా కొడుకు వల్లో వేసి పెళ్లి చేసుకుందామని చూస్తుంది, నా కొడుకుని ఇక ఆ అనామిక బారి నుంచి కాపాడాలి, ఇప్పుడు ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అంటుంది. ఆంటీ మీరు చెప్పేది నిజమా, నిజంగా అనామిక అంత మంచిది కాదా అనగానే నా చెవులారా విన్నాను, వాళ్ళ అమ్మా నాన్న ఇక ఆ అబ్బాయితో మాట్లాడుతున్నారు, అలాగే ఇక నా కొడుకుని తీసుకొని వెళ్ళి ఇల్లరకం తెచ్చుకొని నా ఆస్తిలో సగ భాగం తీసుకొని వాళ్ళు ఎంజాయ్ చేస్తారని ఎంతో ఖుషీగా మాట్లాడుకుంటున్నారు. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈ విషయాన్ని ఎవరికైనా చెప్పినా కూడా నమ్మడానికి ఇక మన దగ్గర సాక్ష్యాలు లేవు పప్పు అని చెప్పి ధాన్యలక్ష్మి బాధపడుతుంటే మీరు ఏమీ బాధపడకండి ఆంటీ, నేనున్నాను కదా, ఇక కళ్యాణ్ని ఎంతో అనామిక ఇష్టపడుతుందని ఇంతకాలం ఇక అనామికని ఏదో రకంగా నేను ఏమీ అనలేదు, ఇప్పుడు కనుక ఇక నా ఫ్రెండ్ జోలికి వచ్చి నా ఫ్రెండ్ని ఎంత మోసం చేస్తుందంటే ఏ రకంగా ఊరుకుంటాను, పదండి ఆంటీ అనగానే, లేదు లేదు మనం ఏది అడిగినా కూడా మన దగ్గర ప్రూఫ్ లేకుండా ఏం చేయలేం కదా అప్పు అని చెప్పి అంటూ ఉంటే, సరే అయితే మీరందరినీ ఏదో రకంగా పక్కకు తీసుకుని వెళ్ళండి, నేను ఈ లోపల ఆ ఫోన్ నెంబరు ఇక ఆ ఫోన్లోంచి వచ్చింది కాబట్టి ఆ నెంబర్ని ఇక తెలుసుకొని ఏదో విధంగా ఆ నెంబర్ గల ఉన్న వ్యక్తికి ఫోన్ చేసి పిలుస్తాను. ఇక ఏదో రకంగా అందరి ముందు ఆ మనిషిని తీసుకొచ్చి ఇక అనామికని ముందు పెడితే తప్ప ఈ విషయానికి సొల్యూషన్ ఉండదు ఆంటీ అనగానే, ఇప్పుడు ఏం చెయ్యాలి ఏంటో చెప్పమ్మా, ఎలా చేద్దాం అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటుంది దానలక్ష్మి. నేనున్నాను కదా, ఇక నా ఫ్రెండ్ జీవితంలో ఈ రకంగా చేస్తే నేను అస్సలకి ఊరుకోను. కళ్యాణ్ అంటే నాకు చాలా ఇష్టం, అభిమానం. ఇక కళ్యాణ్ విషయంలో ఇంత ఘోరంగా అనామిక ప్రవర్తిస్తుందంటే ఏ రకంగా వదిలిపెడతాను ఆంటీ, ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక దొంగతనంగా రూమ్లోకి అయితే వస్తుంది. రూమ్లోకి వచ్చేసరికి ఇక అనామిక వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక పెళ్లి రేపే కాబట్టి ఖచ్చితంగా నగలు అవన్నీ కూడా దుగ్గిరాల వారి ఇంట్లో నుంచి వస్తాయి, మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టిన అవసరం లేదని చెప్పారు కాబట్టి హాయిగా ఇక పెళ్లి జరిగిపోతుంది. పెళ్ళైన తర్వాత ఇక దానిలక్ష్మి నుంచి వేరు చేయొచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే కూడా అప్పు అయితే దీన్ని ఏ రకంగా ఆ రకంగా చావు కొట్టాలి, దీని నోట్లో నుంచి ఇక తల్లి కొడుకుని వేరు చేస్తానన్న మాటలు అంటుందా అని చెప్పి కోపంతో అప్పు అయితే వెంటనే కూడా ఇంకా వెనక నుంచి ఫోన్ అయితే తీసుకుంటుంది. ఫోన్ తీసుకొని ఇక బయటకు వచ్చి ఇంకా ఆ ఫోన్ నెంబర్ని వెంటనే కూడా నోట్ చేసుకుంటుంది. నోట్ చేసేసుకొని ఇక ఫోన్ అయితే యథాస్థానంలో పెట్టేస్తుంది. పెట్టేసి ఇక ఫోన్లోంచి ఇక ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి ఇక వెంటనే కూడా అవతల కిషోర్ అనే వ్యక్తి లిఫ్ట్ చేస్తాడు. ఏంటి హలో ఎవరు అనగానే, నేను నేను నీ ఫ్రెండ్ని, నీ క్షేమం కోరేదాన్ని అని చెప్పి అంటుంది అప్పు. నా క్షేమం కోరడమా ఏంటి అనగానే, నీకు డబ్బు కావాలంటే నువ్వు నేను చెప్పిన ప్లేస్కి నువ్వు రావాలి, అలాగే కొన్ని విషయాలు నీకు ఫేవర్గా చేసి పెడతాను, ఖచ్చితంగా నువ్వు వస్తే నీకు డబ్బుతో కూడా డబ్బు ప్లస్ నువ్వు అనుకున్న అమ్మాయి, నిన్ను మోసం చేసిన అమ్మాయి అందరి ముందు షేమ్ అయిపోయేలాగా కూడా నువ్వు చూడొచ్చు అని చెప్పి అంటుంది అప్పు. ఆ మాటకి ఇక ఎవరి గురించి మాట్లాడుతున్నారు మీరు అనగానే, అనామిక గురించి మాట్లాడుతున్నాను అని చెప్పి అప్పు అనగానే, అనామికనా, అనామిక గురించి మీరెందుకు ఫోన్ చేస్తున్నారు అనగానే, ఆ అనామిక పెళ్లి చేసుకోబోయే అబ్బాయి ఫ్రెండ్ని నేను, ఇక అనామిక అంత ద్రోహం చేస్తుందని తెలిసినాక ఎవరైనా కూడా ఎలా ఊరుకుంటారు, నువ్వు నిన్ను ఒకప్పుడు మోసం చేసింది కాబట్టి నువ్వు దాన్ని అందరి ముందు ఇంట్లో నుంచి గెంటేస్తూ ఉంటే నీకు చూడటం ఇష్టమే ఉంటుంది కాబట్టి నీకు ఫోన్ చేస్తున్నాను అనగానే, నేనెందుకు చెప్తాను, నేను చెప్పను కదా అనామిక లవర్నని అని చెప్పి అంటాడు. అదేంటి అలా ఎలా చెప్పకుండా ఉంటావు, నీకు ఒకప్పుడు చీటింగ్ చేసింది కదా అనగానే, చీటింగ్ చేసింది కానీ తను నాకు కొంత డబ్బు ఇస్తానని వాళ్ళ అమ్మా నాన్న చెప్పారు. ఇప్పుడు కనుక చెప్పానంటే ఆ పెళ్ళి ఆగిపోతుంది, అప్పుడు అనామిక నాకు డబ్బు ఎలా ఇస్తుంది, ఈ వంక పెట్టుకొని జీవితాంతం నేను ఇక డబ్బుని సంపాదించుకుందాం అనుకుంటున్నాను అనగానే, నీకు ఆ డబ్బు కంటే నీకు డబల్ త్రిబుల్ డబ్బులు ఇస్తాను బై, నువ్వు కనుక వస్తే, అలాగే నీకు మంచి ఉద్యోగం కూడా ఇప్పిస్తాను, ఇక నువ్వు ఎవరి మీద ఆధారపడకుండా బతకొచ్చు అని చెప్పి అనగానే, ఇక వెంటనే అలా అయితే నేను వచ్చి మొత్తం చెప్తాను ఇక అనామిక గురించి అని చెప్పి ఇక వెంటనే కూడా స్టార్ట్ అవుతాడు ఆ వ్యక్తి. ఇక అందరూ కూడా పెళ్లి కోసం సిద్ధమయ్యి అందరూ పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని అందరినీ కూడా తీసుకొని రండమ్మా, ఇక పెళ్ళి అయితే మొదలవుతుంది అని చెప్పి అందరూ చుట్టాలు అందరూ కూడా ఉంటారు. ఈ లోపల ఇక ఈ కిషోర్ అనే వ్యక్తి రాడు. ఎంతకీ రాకపోయేసరికి ఏంటబ్బా టయానికి వస్తాడని చెప్పి అనుకున్నాం కదా, ఇంకా రాలేదేంటి అని చెప్పి దానిలక్ష్మి అయితే ఇక ఏంటమ్మా అప్పు, వాడు వస్తే ఇక అందరి ముందు వాడి నోట్లోంచి నిజం తెప్పించి వీళ్ళని ఇంట్లోంచి గెంటేద్దాం అనుకుంటే ఇంకా రాలేదేంటి అని చెప్పి బాధపడుతూ ఉంటే, మీరేమీ బాధపడకండి ఆంటీ, వాడు వస్తాడు, ఖచ్చితంగా వాడు వచ్చి తీరుతాడు అని చెప్పి అంటూ ఉంటుంది అప్పు. ఈ లోపల కిషోర్ అనే వ్యక్తి అయితే వస్తాడు. రావడంతో ఇక వెంటనే అదిగోండి ఆంటీ వచ్చాడు. అందరి ముందు ఇక మీరు ఈ అనామిక ముందు ఇక ఆ అబ్బాయిని చూసి ఏమంటుందో మీరే ఆశ్చర్యపోతారు కదా అని చెప్పి అంటూ ఉంటే, ఈ లోపల ఇక కిషోర్ అయితే ఇక అనామిక ముందు వచ్చి నుంచుంటాడు. అనామిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నువ్విక్కడేంటి అని చెప్పి బెదిరిపోతూ ఉంటే, నేనిక్కడేంటి ఏంటి, ఎంతమందిని ఈ రకంగా మోసం చేస్తావు, నన్ను ఒకప్పుడు పెళ్లి వరకు తీసుకొచ్చి నా దగ్గర డబ్బంతా నొక్కేసి నన్ను వదిలేశావు, ఇప్పుడు ఇక ఈ వ్యక్తిని పట్టుకున్నావా అని చెప్పి కళ్యాణ్ ముందే అడుగుతాడు ఇక కిషోర్. వెంటనే ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావురా, అనామిక గురించి ఇంత బ్యాడ్గా మాట్లాడుతున్నావేంటి అని చెప్పి కాలర్ పట్టుకోగానే, లేదు సార్, ఈ అనామిక మీరు అనుకున్నంత మంచి మంచి అమ్మాయి అయితే కాదు, వీళ్ళ పేరెంట్స్ కూడా ఎప్పుడు కూడా ఎవరు డబ్బుగా ఉంటే వాళ్ళని అరేస్ పెట్టుకొని వాళ్ళ దగ్గర డబ్బులు గుంజుతారు, మీరు బాగా కోటీశ్వరులు కాబట్టి ఇక మీ దగ్గర పెళ్లి వరకు తీసుకొని వచ్చారు మ్యాటరు అని చెప్పి కిషోర్ అందరి ముందు కూడా బండారం అంతా బయట పెట్టేస్తాడు. ఇక బండారం అంతా బయట పెట్టేసరికి ఇక ఏం చెయ్యాలో అర్థం కాక కళ్యాణ్ అయితే చాలా బాధపడతాడు. అనామికని వచ్చి దగ్గరకు వచ్చి అనామిక చెంప చెల్లుమని వాయిస్తాడు. ఏంటి ఏమి సమాధానం చెప్పవేంటి, నీ గురించి మీ అమ్మ వాళ్ళ గురించి ఇన్ని మాటలు అంటుంటే ఒక్కదానికి సమాధానం చెప్పట్లేదు అంటే మీరు నిజంగా ఒక చీటర్ ఫ్యామిలీ అన్నమాట, అసలు మీకు ఎంత ధైర్యం నన్ను చీటింగ్ చేయడానికి అని చెప్పి ఇక ఇంకొక చెంప చెల్లుమనిపిస్తాడు కళ్యాణ్.
ఇక అక్కడే ఉన్న ఇంకా రుద్రాణి అలాగే ఇక రాహుల్ అయితే ఇక ఏదో విధంగా పెళ్ళి అయితే ఆగిపోయింది. అమ్మయ్య, ఇక ఈ పెళ్ళి ఆపాలనుకున్నాము, ఆగిపోయింది. ఇటు వచ్చి నాకొచ్చి ఇటు కావాలని ఒక పేద కుటుంబం నుంచి ఇక స్వప్నం వస్తే నన్ను నా కొడుకుని ఇరికించారు. ఇక ఏదో రకంగా వీడు ఒక ఉన్న అమ్మాయిని చేసుకుంటున్నాడేమో అని చెప్పి అనుకుంటే వీళ్ళు ఒక పెద్ద మోసకారి కుటుంబం అని తేలిపోయింది. అమ్మయ్య, ఏదైతేనేమి నేను అనుకున్నట్టు పెళ్ళి అయితే ఆగిపోతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక మరుక్షణం వెంటనే ఇక సీతారామయ్య ఇందిరాదేవి అయితే వాళ్ళని ఇక్కడి నుంచి పంపించే రాజ్, వాళ్ళు మొహం చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తుంది అనగానే రాజ్ వెంటనే కూడా ఇక ఇక్కడి నుంచి బయలుదేరండి, ఇక మీలాంటి వాళ్ళని పోలీస్ స్టేషన్లో అప్పచెప్పాలి. కానీ ఒకప్పుడు ఇక కళ్యాణ్ని ఇష్టపడే వ్యక్తిగా నిన్ను చూశాను కాబట్టి నీ మొహంతో నీకు పోలీస్ స్టేషన్కి పంపించలేకపోతున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పి ఇక గెంటేస్తే ఇక ముగ్గురు పిల్లలు ఇంకా తల్లి పిల్ల ఇద్దరు కలిసి ఇక అక్కడి నుంచి బయలుదేరిపోతాడు. ఇక కిషోర్ అయితే వెంటనే కూడా, సార్ నేను ఈ విషయాన్ని చెప్పడానికి కారణం ఈ విధంగా ఈ టయానికి వచ్చినందుకు నాకు సహాయం చేసిన అప్పు మేడం గారండి. నాకు ఇక ఏ జాబు లేక బలాదురు తిరుగుతూ ఇక నా డబ్బంతా కాజేసిన అనామిక విషయంలో నేను ఏమీ చేయలేనేమో అనుకున్నాను. కానీ నాకు చాలా తృప్తి కలిగింది, ఎందుకంటే ఒకరి జీవితాన్ని కాపాడాను అని చెప్పి అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ఇక అక్కడే ఉన్న కళ్యాణ్ అయితే ఏడుస్తూ ఇక వెంటనే కళ్ళు నీళ్ళు తుడుచుకొని, ఏందిరాబాయి చిన్నపిల్లాడిలాగా ఏడుస్తున్నావు, ఇంత మోసకారి అమ్మాయిని ఇక పెళ్లి వరకు వచ్చి తప్పిపోయినందుకు సంతోషించాలి కానీ ఎందుకు ఏడుస్తావు అని చెప్పి అనగానే ఇక వెంటనే కళ్యాణ్ అయితే అలాగే ఉండిపోతాడు. ఇక మరొక పక్క పెళ్ళి ఇక అంగరంగ వైభవంగా జరిగే ఈ పెళ్ళి ఆగిపోయినందుకు అందరూ బాధపడుతుంటే వెంటనే కూడా ధాన్యలక్ష్మి వచ్చి, ఇక కనకం గారు మీకు నేను ఎప్పటి నుంచో ఒక మాట అడగాలనుకుంటున్నాను, కానీ నా కొడుకు ఇక అనామికని ఇష్టపడ్డాడని చెప్పగానే ఇక నేను ఏమీ చేయలేక పెళ్ళిని ఒప్పుకున్నాను. కానీ నాకు ఎప్పుడు కూడా కావ్యం చూసినప్పుడల్లా కూడా కావ్యలాంటి అమ్మాయి నా కోడలుగా రావాలని నేను అనుకుంటున్నాను, కానీ ఇక అది కుదరలేదు. కానీ ఇప్పుడు అడుగుతున్నాను, నా మనస్ఫూర్తిగా అడుగుతున్నాను, ఇక అప్పుని నా కొడుక్కి కళ్యాణ్కి ఇచ్చి పెళ్లి చేస్తారా అని చెప్పి అడుగుతుంది. ఇక అక్కడే ఉన్న అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక వెంటనే అపర్ణ, ఏంటి ధాన్యలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు అనగానే, లేదు లేదక్క, ఇక ఇద్దరు స్వప్న అలాగే కావ్య ఒక కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు, వీళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళు, ఎప్పుడు కూడా మన మధ్యన పొరపచ్చాలు ఏమీ తీసుకురాలేదు. ఇక కళ్యాణ్ విషయంలో వేరే బయట అమ్మాయిని తీసుకొని వచ్చి పెళ్లి చేస్తే ఇక మన కుటుంబాన్ని ఖచ్చితంగా చీలికలు చేసే ప్రమాదం ఉంది. అందుకే అడుగుతున్నాను, అప్పుని పెళ్లి చేసుకుంటే వీళ్ళు ముగ్గురు కూడా ఒక ఇంటి నుండి వచ్చారు కాబట్టి మన ఇల్లుని ఎప్పుడు కూడా ఇక విడదీసే ప్రమాదం ఎవరికీ రాదు అని చెప్పి అనగానే ఇక అక్కడే ఉన్న కళ్యాణ్ అయితే ఇక నా మనసులో ఉన్న మాటే ఇక అమ్మ చెప్పిందేంటి, నేను కూడా బ్రోని ఎప్పటి నుంచో ఇష్టపడుతున్నాను, కానీ బ్రో ఏ రోజు కూడా నన్ను ఫ్రెండ్గానే అనుకుంటుందని నేను ఇక ఈ అనామిక వైపు ప్రేమని మళ్ళించుకున్నాను, కానీ నా మనస్ఫూర్తిగా కూడా అప్పుని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే ఇక వెంటనే అప్పుకి వచ్చి ఇక ఏమ్మా నా కొడుకుని పెళ్లి చేసుకుంటావా చెప్పు అని చెప్పి అనగానే ఇక ఇంట్లో అందరూ కూడా అప్పుని ఎవ్వరు కూడా ఏమీ అనరు. ఎందుకంటే అప్పు అంటే ఇంకా అందరికీ కూడా ఎంతో కొంత అభిమానం. ఎందుకంటే ఇటు తాతయ్య గారి విషయంలోనూ అటు ఇక అక్క చెల్లెల విషయంలోనూ ఇటు కళ్యాణ్ విషయంలోనూ తను ఎప్పుడు కూడా ఒక మగరాయిలాగా పోరాడిందే కానీ తప్పుడు ఆలోచనలతో ఎవరి జీవితం కూడా తను నాశనం చేయలేదని అందరికీ ఎంతో కొంత పాజిటివ్ ఒపీనియనే ఉంటుంది. ఇక వెంటనే కళ్యాణ్ వచ్చి అబ్రో సారీ అప్పు నన్ను పెళ్లి చేసుకుంటావా, నీకు ఇష్టమేనా నన్ను పెళ్లి చేసుకోవడం అని చెప్పి అడగగానే ఇక వెంటనే తలదించి ఏడుస్తూ ఉంటుంది. ఏడవగానే ఇక కనకం వచ్చి చూడమ్మా, ఇక తనంతన తనే అదృష్టం వచ్చినప్పుడు మనం వెంటనే కూడా ఆ అదృష్టాన్ని మనం పరిష్కరించుకోకూడదు. వెంటనే కూడా నీ మనసులో ఉన్న బాధని తీర్చేసిన పక్కన పెట్టేసి నీ మనసులో ఏముందో చెప్పు అనగానే నా మనసులో ఏముంటుంది, మీరందరికీ ఏది ఇష్టమైతే అదే చేస్తాను అని చెప్పి అనగానే ఇక వెంటనే కళ్యాణ్ అయితే అప్పు మెడలో తాళిబొట్టుని కడతాడు. ఇక అంగరంగ వైభవంగా అప్పు కళ్యాణ్ మ్యారేజ్ అయితే మంచిగా ఘనంగా జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండింగ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.